కార్తీక పురాణాలు అవి గనక చదవండి మీరు. చదివితే అందులో పదిహేను రోజులకు సంబంధించిన విశేషాలే ఉంటాయి.
ఓహో!
పూర్ణిమ దాకా ఉంటాయి కథలన్నీ, పూర్ణిమ తర్వాత ఉండవు. అది కూడా అనుమానంగా ఉండేది, పూర్ణిమ దాకానే ఎందుకుంటాయి, ఇంకా పూర్ణిమతో కార్తీక మాసం అయిపోతుందా అని. ఎందుకంటే కార్తీక మాసం ముందే మొదలైంది, దాని గురించి దీపాలు పెట్టడం అన్నది దీపావళితో ధనత్రయోదశితో మొదలైంది, పూర్ణిమతో పూర్తయిపోయింది కార్తీక మాసం. కార్తీక కృష్ణ పాడ్యమి నుండి ప్రత్యేకంగా మనకి కార్తీక పురాణాదుల్లో ఆ ఏ రోజు ఏం చేయాలో ప్రత్యేకంగా చెప్పబడి ఉండదు.
ఓహ్! చాలా స్ట్రేంజ్గా ఉంది, వియర్డ్గా ఉంది.
స్ట్రేంజ్గా
ఏంటి, what is the పుస్తకంలో కొన్ని పేజీలు మిస్సింగ్ లాగా ఉంది.
అదే చిన్నప్పుడు అదే అనిపించేది. ఇవన్నీ ఉండి అనుమానాలు ఉండి అనుమానాలు ఉండి వాటి గురించి ఆలోచన చేయగా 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 ఎన్నో సంవత్సరాలు వీటి గురించి ఆలోచన చెయ్యగా నాకు తోచిన విషయం ఇది.